leave velletappudu entha హ్యాపీగా అనిపిస్తుందో వచ్చేటప్పుడు అంతే బాధగా ఉంటుంది. అందరినీ వదిలి వచ్చేస్తున్నామనే బాధ ఒకవైపు అయితే, ఇంట్లో అయితే వన్ మంత్గా లేము. వచ్చేసరికి ఇల్లంతా చాలా వరస్ట్గా అయిపోయింది మేము వన్ మంత్ leave ki వెళ్ళడం వల్ల. మేమైతే నైట్ టైం వచ్చాము కాబట్టి ఓన్లీ బెడ్షీట్ చేంజ్ చేసుకుని ఇంకా పడుకుని పోయాం. ఎర్లీ మార్నింగే పని చేసుకోవచ్చు అనుకుంటే ఈలోగా మా ఫ్రెండ్ అయితే మా కోసం దోశలు చేసి పంపించింది. తను పంపించిన దోశలు తినేసి ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేసాము. వర్క్ ఇద్దరం కలిసి కంప్లీట్ చేసుకున్నాము. మా హీరో గారు అయితే బయటకు వెళ్ళి ఇంటికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చారు. నేనైతే డబ్బాల్లో పెడుతున్నాను. మేము క్వార్టర్స్లో ఉంటున్నాం కాబట్టి మాకైతే ఎక్కువగా కబోర్డ్స్ అయితే పెద్దగా ఏముండదు. బట్టలకి మాత్రమే కబోర్డ్స్ ఉంటాయి. ఆ బట్టలు కూడా చాలా కష్టంగా సరిపోతాయి ఆ కబోర్డ్స్లోని. ఇంకా వర్క్ అంతా ఫినిష్ చేసుకున్నాక మళ్ళీ వాళ్ళ ఇంట్లోనే లంచ్ కూడా చేసుకున్నాం అనమాట. మన లైఫ్లో కొంతమంది ఇంపార్టెంట్ పర్సన్స్ ఉంటారు కదా, ఆ ఇంపార్టెంట్ పర్సన్లో తను కూడా ఒకరే. ఈ వీడియోలో తన గురించి చెప్పాలంటే టైం కూడా సరిపోదు, అంత పెద్ద హిస్టరీ ఉంది. నాకైతే ఇంకా పని చేశాక ఫుల్గా ఫీవర్ కూడా వచ్చేసింది. మా కన్వి పాప మా హీరో గారు ఇద్దరూ కలిపి నా కోసం అయితే ఫుల్గా సేవలు చేసేసారు. మీకైతే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.